నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే కూటమి పార్టీల దెబ్బకు అసెంబ్లీ ఎన్నికల్లో కుదేలైన వైసీపీ ఆ త్రయాన్ని చూసి షేక్ అవుతుంది. ఎలాగైనా మూడు పార్టీల మధ్య కుంపటి రాజేయాలని ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూనే విఫలమవుతుంది. TDP జనసేనల మధ్య చీలిక తీసుకొచ్చేందుకు చేస్తున్న కుట్రలు భగ్నమవుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే TDP ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మను అడ్డు పెట్టుకుని వైసీపీ అధినాయకత్వం నీచ రాజకీయాలు మొదలుపెట్టింది. వర్మ TDP ని వీడి వైసీపీలో చేరనున్నారంటూ ఆ పార్టీ సోషల్ మీడియా, అనుకూల మీడియా తెగ ప్రచారం చేస్తుంది. నిజానికి వర్మ TDP పట్ల ఎంతో లాయల్గా ఉంటారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన తర్వాత TDP తోనే కొనసాగారు తప్ప మరే పార్టీలో చేరలేదు. పార్టీ అధినేత chandrababu నాయుడుకు అత్యంత విశ్వాసపాత్రుడిగా గుర్తింపు పొందారు. ఇప్పుడు కూడా ఆయన పిఠాపురంలో TDP బలోపేతానికి కృషి చేస్తున్నారు. ఇదంతా గిట్టని వైసీపీ పిఠాపురంలో డిప్యూటీ సీఎం పవన్ వర్మ మధ్య కుంపటి రాజేసేలా ఆ ఇద్దరి మధ్య గ్యాప్ తీసుకొచ్చేందుకు దిగజారుడు రాజకీయాలు చేస్తుంది. వర్మ వైసీపీలో చేరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేస్తారని, వంగా గీత రాజమహేంద్రవరం ఎంపీగా పోటీ చేస్తారని వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్ వార్తలు వండి వడ్డిస్తుంది. గత ఐదేళ్లలో వైసీపీ ఇలాగే ప్రవర్తించింది. ప్రజలకు ఏమీ తెలియదనుకుని సోషల్ మీడియాలో జగన్ అండ్ కో సైకోయిజం ప్రదర్శించింది. నాటి ప్రతిపక్ష నేతలపైన అడ్డగోలుగా సోషల్ మీడియాలో పెయిడ్ బ్యాచ్తో ఫేక్ వార్తలు రాయించి తప్పుడు పోస్టులు చేయించి వదిలేవారు. chandrababu, లోకేష్, పవన్ సహా కూటమి నేతలను ఇంట్లోని ఆడవాళ్లను క్రించపరిచేలా పోస్టులు పెట్టారు. వ్యక్తిగత దోషులకు దిగారు. అధికారం పోయాక ఆ పాపం పండింది. కొందరు వైసీపీ నేతలు, ఆ పార్టీ సానుభూతి పరులు ఇప్పుడు ఊసలు లెక్క పెడుతున్నారు. అయినా సరే వైసీపీ బ్యాచ్ వంకర బుద్ధి పోనిచ్చుకోవటం లేదు. వర్మ పేరుతో వైసీపీ చేస్తున్న రాజకీయం చూసి అంతా ఇదేం కర్మరా బాబు అనుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి ఘన విజయం సాధించిన వర్మ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి వర్మ పేరు మారుమోగిపోయింది. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో pawan kalyan కోసం వర్మ తన పిఠాపురం సీట్ త్యాగం చేశారు. త్యాగం చేయడమే కాదు, జనసేనాని విజయం కోసం తీవ్రంగా శ్రమించారు. pawan kalyan భారీ మెజార్టీతో విజయం సాధించడంలో కీలక భూమిక పోషించారు. అప్పటి నుంచి ఆయనను అంతా పిఠాపురం వర్మ అంటూ పిలవడం మొదలుపెట్టారు. కూటమి అధికారంలోకి వచ్చాక టికెట్ త్యాగం చేసిన వర్మకు కీలక పదవి దక్కుతుందని అంతా భావించారు. వర్మ చేసిన త్యాగాన్ని పార్టీ కూడా మర్చిపోలేదు. ఎమ్మెల్సీ ఇస్తామని cm chandrababu కూడా హామీ ఇచ్చారు. ఇటీవల ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖచ్చితంగా వర్మకు ఎమ్మెల్సీ ఇవ్వాలని అధిష్టానం భావించింది. అయితే కొన్ని అనివార్య కారణాలతో వర్మకు ఎమ్మెల్సీ చేజారింది. అయినా సరే ఎక్కడా ఆయన నొచ్చుకోలేదు. అధినేత పైన నమ్మకాన్ని ఉంచారు. అటు డిప్యూటీ సీఎం పవన్తోనూ వర్మ సన్నిహితంగానే మెలుగుతున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో ప్రభుత్వం చేపట్టే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలను పవన్, వర్మ ఇద్దరు కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు.
ఎక్కడ వర్మ జనసేనాని కానీ లేదంటే జన సైనికులు కానీ విమర్శించిన దాఖలాలు అయితే లేవు. కానీ జనసేన ఆవిర్భావ సభలో pawan kalyan విజయం గురించి నాగబాబు చేసిన వ్యాఖ్యలు వర్మ మద్దతుదారులను నొప్పించాయి. అయినా సరే తెలుగుదేశం పార్టీ పట్ల తన విధేయతను చెక్కు చెదరనీలేదు వర్మ. జనసేనతో తనకు విభేదాలు లేవని చాటుతూ వస్తున్నారు. సంయమనం పాటిస్తూ తన అనుచర గణాన్ని సముదాయిస్తూ వారు గీత దాటకుండా నియంత్రిస్తూ వస్తున్నారు. కానీ గుంటకాడ నక్కల్లా కాచు కూర్చున్న వైసీపీ కోతికి కొబ్బరికాయ చెప్ప దొరికిన చందాన వర్మ వైసీపీలోకి అంటూ ఫేక్ ప్రచారం మొదలుపెట్టారు. ఒకవైపు వైసీపీ నుంచి నేతలంతా వెళ్ళిపోతుంటే అధికార పార్టీని వదిలి వర్మ వైసీపీలో చేరతారట. ఇది వినడానికే చాలా విడ్డూరంగా ఉంది. రాబోయే రోజుల్లో అసలు వైసీపీ ఉంటుందో ఊడుతుందో తెలియని పరిస్థితి. జగన్కు అత్యంత సన్నిహితులే ఆ పార్టీని వదిలి వెళ్ళిపోయారు. ఇంకా చాలా మంది నేతలు పార్టీని వీడే ఆలోచనలో ఉన్నారని కూడా అంటున్నారు. చివరకు జగన్, సజ్జల తప్ప ఆ పార్టీలో ఎవరూ మిగలకపోవచ్చనే పుకార్లు కూడా ఇప్పుడు షికార్లు చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ వర్మ విషయంలో చేస్తున్న హడావిడి చూసి జనం నవ్వుకుంటున్నారు. జగన్ ముందు నీ పార్టీ నుంచి వెళ్ళిపోయే వాళ్ళ సంగతి చూడు, వర్మ చేరడం తర్వాత అంటూ సోషల్ మీడియాలో సెటైర్లు పేలుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల సమయంలో వర్మ వైసీపీలో చేరనున్నారనే ప్రచారం జరిగింది. ఈ ప్రచారాన్ని ఖండించిన వర్మ తాను chandrababu మనిషినని, వైసీపీలోకి వెళ్లడం జరగని పనిని చాలా క్లియర్ కట్గా చెప్పారు. ఎప్పటికప్పుడు వైసీపీ ఫేక్ వార్తలను ఆయన ఖండిస్తూనే వస్తున్నారు. కానీ వైసీపీ మాత్రం కుక్కతోక వంకర అన్నట్టుగా తమ చిల్లర రాజకీయాలు చేస్తూనే ఉంది. వైసీపీ మీడియా ప్రచారం పట్ల ఆ పార్టీ శ్రేణుల్లోనే తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. అనవసరం అసత్య ప్రచారాలతో వైసీపీలో ఉన్న కాస్త పరువును పోగొట్టుకుంటున్నట్టు రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.